అందరికీ నమస్కారం. ఈరోజు మనం 14/3/2024 గురువారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ శోభకృత్నామ సంవత్సరము, ఉత్తరాయణము, శశిర ఋతువు, ఫాల్గుణ మాసము, శుక్లపక్షము, పంచమి, రాత్రి 11:30 వరకు ఉండి తదుపరి షష్ఠి ప్రారంభమవుతున్నది. భరణి నక్షత్రం సాయంకాలం 4:49 వరకు ఉండి తదుపరి కృత్తికా నక్షత్రం ప్రారంభమవుతున్నది. దుర్ముహూర్తం ఉదయం 10:25 నుంచి 11:12 వరకు, తిరిగి మధ్యాహ్నం 3:10 నుంచి 3:57 వరకు. అమృత ఘడియలు మధ్యాహ్నం 12:28 నుంచి 1:58 వరకు. వర్జము ఈరోజు రాత్రి తెల్లవారుజామున 4:37 నుంచి 6:10 వరకు వ్యాప్తిగా ఉన్నది. రాహుకాలం మధ్యాహ్నం 1:46 నుంచి 3:22 వరకు వ్యాప్తించి ఉన్నది. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాలని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.